హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుకింగ్ చేస్తలేను నేను. ఈరోజు ఏం చేస్తున్నానంటే ఇదంతా నేను మొత్తం ఇదంతా క్లీన్ చేసుకుంటున్నా. నా ఓపెన్ కిచెన్ అంతా ఏంటంటే ఇక్కడ బయట మసాలా డబ్బాలు ఇవన్నీ పెట్టుకున్నాను కదా, ఇవన్నీ మొత్తం క్లీన్ చేస్తున్నా ఈరోజు. ఈరోజు వంట ప్రోగ్రాం లేదు. ఏంటంటే మొత్తం డస్ట్ అంతా బయట నుంచి అంతా డస్ట్ వచ్చేసి డబ్బాలన్నీ మొత్తం ఇదైపోయినాయి. ఇవన్నీ శుభ్రం చేసుకున్నాం ఈరోజు, ఓకేనా? ఇప్పుడు అవి చూపిస్తున్నా, ఎలా క్లీన్ చేయాలో, ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి, ఓకేనా? ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి, ఇప్పుడు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నీళ్ళు బకెట్లో నీళ్ళు తీసుకొని అదేంటంటే బట్ట మొత్తం అవి చెక్కలు ఉన్నాయి కదా, మనం మసాలా డబ్బాలు పెట్టిన చెక్కలన్నీ అవన్నీ మొత్తం క్లీన్ చేసేందుకు. మాకు ఈరోజు కరెంటు లేదు, నల్లు వచ్చింది కానీ ట్యాంకీలోంచి తోడుకున్నాను నేను. ఇప్పుడు ఆ మసాలా డబ్బాలన్నీ తీసేసుకొని చెక్కలు మొత్తం తుడుచుకోవాలి. ఎందుకంటే అది ఓపెన్ కిచెన్ కదా, ఓపెన్ కిచెన్ కాబట్టి మొత్తం అక్కడ దుమ్ము పట్టింది. చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, 15 రోజులకు ఒకసారి, 8 రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటాను. కానీ అది దుమ్ము అయితే వస్తూనే ఉంది. కానీ ఆ చెక్కలు అవి నేను మొన్న మొన్ననే ఫిట్ చేయించినవి చెక్కలు, మన కుండలు అవన్నీ పెట్టుకోవచ్చని. నేను హోమ్ టూర్లో కూడా చూపించినాను కదా చెక్కలు చేసుకున్నానని. అవి మసాలా డబ్బాలు అయితే రోజు నేను అక్కడ వాడుకుంటా కాబట్టి అవన్నీ అక్కడ చేతి కింద పెట్టుకుంటా. అవన్నీ తీసి కింద పెడుతున్నా ఇప్పుడు. ఇవన్నీ కింద పెట్టుకొని మొత్తం ఆ చెక్క మీద ఉన్న దుమ్మంతా మంచిగా బట్ట తీసుకొని తుడిచేసుకోవాలి. మా ఇంట్లో నేను నా పెళ్ళి కానప్పుడు మా ఇంట్లో చిన్న ఇల్లు, పెంకటిల్లు. ఆ ఇంట్లో మా ఇంట్లో ఇట్లనే చెక్కలు ఇట్లనే ఉంటుండే. ఈ చెక్కల మీదనే మేము అన్నీ ఇట్లా సామాన్లు అన్నీ బోర్లు వేసుకుంటుండే. అప్పుడు మసాలా డబ్బాలు ఎక్కడ ఇంకా ఏదో కొన్ని ఉంటుండే మసాలా డబ్బాలు. కానీ తినే తలెలు, గ్లాసులు, కటోరలు అన్నీ ఇట్లా అన్నీ ఒక రకంగా మొత్తం ఒక లెవెల్గా పేరుస్తుంటిమి అట్లా అనమాట. అది కొబ్బరి, మనం కొబ్బరి గీక్కుంటుంది కానీ కూడా కొనుక్కొచ్చినది, కొబ్బరి కుడకాయ అనేసి గీకొచ్చని. ఇట్లా చాకులు సబ్ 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 చాకులు అవి. మరి ఏంటంటే మేము కటోరలు అవన్నీ అట్లనే మేము దాని మీదనే వేసుకుంటుంటిమి. ఇప్పుడు మళ్ళీ బకెట్లో నీళ్ళు తీసుకొచ్చి ఇంకో ఇవంతా మళ్ళీ అంతా శుద్ధి చేస్తున్నాం. మొత్తం అంతా దుమ్ము చాలా ఉంది. దుమ్ము అంటే దుమ్ము పట్టింది. కొంచెం సబ్బు రుద్దుకొని ఇట్లా సబ్బు రుద్దేసి కొంచెం ఏదంటే జిడ్డు జిడ్డుగా ఉంది. ఆ నెయ్యి డబ్బా నూనె డబ్బా పెడతా కాబట్టి జిడ్డు ఉంది. కొంచెం అదంతా సబ్బు పెట్టి కొంచెం సబ్బుతో రుద్దుతున్నా. చాలా అంటే చాలా దుమ్ము బాగా వస్తుంది. ఎందుకంటే ఓపెన్ ఉంది కాబట్టి గాలి దుమారం వచ్చినప్పుడు మొత్తం మసాలా డబ్బాలకు అన్నిటికీ ఇట్లా పట్టేస్తుంది. అసలు చాలా భయంకరంగా దుమ్ము వస్తుంది ఒక్కోసారి అయితే.
ఏంటంటే నాకు వీడియోలు కాబట్టి అది నేను చేసుకోవాలని అట్లా పెట్టుకున్నా. కానీ మా కోడలి ఇంట్లో అయితే లోపటనే ఉంది కిచెను, ఆమె లోపలనే వండుకుంటుంది. వంట బండ ఇట్లా అంతా లోపలనే ఉంది వాళ్ళకు. నేనే బయట చేసుకుంటా. నా రూమ్లో కూడా లోపట ఉన్నాయి. హోమ్ టూర్లో చూసారు కదా, ఈ సెల్ఫ్లలో కూడా ఇంకా చాలా ఉంటాయి డబ్బాలు. అన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చి పెట్టుకుంటా కదా, పప్పులు ఉప్పులు అన్నీ లోపల కూడా ఉంటాయి డబ్బాలు. కొన్ని అక్కడ కూడా పెట్టుకుంటా, చేతి కిందకి కొన్ని ఇక్కడ ఉంటాయి. ఇట్లా చాలా నాకైతే చాలా బాగలేదు కూడా, కానీ అట్లా గలీజ్గా ఉంటే అసలు బాగా నచ్చలేదు నాకు. అసలు ఈ సర్ది జలుబు జ్వరం వచ్చి కూడా నాకు అసలు బాగుండలేదు. మరి ఏంటంటే మనం ఉండే దగ్గర కిచెన్ దగ్గర ఉండాలి, మంచిగా ఉంటేనే మంచిగా. ఇవన్నీ తెచ్చి డబ్బాలు ఇవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేసేసిన నేనైతే. వేసుకొని బాసనలన్నీ మొత్తం మూతల మీద అయితే అంతా చాలా దుమ్ముపడింది. కరెంట్ ఒకటి లేదు మా ఇంట్లో ఈరోజు. కరెంటు లేదు కాబట్టి ఆ బాసనలన్నీ వెనక కొన్ని ముందు కొన్ని వేసేసుకొని తోముతున్నా. అక్కడ నల్లలో నీళ్ళు కూడా వస్తలేవు. ఎందుకంటే నల్ల నీళ్ళు వస్తే అటు సైడ్ గచ్చులో కూర్చొని తోముకోవచ్చు. ఇక అక్కడ నాకు ఈజీగా ఉంటుంది. ఏంటంటే హౌస్లో నుంచి ముంచుకుంటూ కడుక్కోవచ్చు అని చెప్పి నేను ఇటు సైడ్ కూర్చున్నాను. వెనక సైడ్ కూడా ఇవన్నీ తోమిన తర్వాత వెనక సైడ్ కూడా తోమేసుకుంటా బాసనలు. ఇవి మసాలా డబ్బాలు అవన్నీ పప్పులు ఉప్పులు అన్నీ మొత్తం వేరే ప్లేట్లలో పోసేసిన. వేరే ప్లేట్లలో పోసేసి నేను ఇప్పుడైతే ఇవన్నీ అయితే కడిగేసుకుందామని ఇవన్నీ అయితే కడుగుతున్నా. పప్పు డబ్బా ఇదైతే పప్పు డబ్బాలు ఇవన్నీ. కరెంట్ అయితే పొద్దున్న నుంచి లేదు. పొద్దున 10 గంటలకు పోయింది కరెంటు. ఇంకా మాకు ఇంతవరకు కరెంటే రాలేదు. చాలా నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది, నేను ఛార్జింగ్ కూడా పెట్టలేదు. ఈరోజు నేను మార్కెట్ కూడా వెళ్ళలేదు. నిన్న కూరగాయలు ఉన్నాయి, అవే కూరగాయలు అమ్ముకోవాలని చెప్పి నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళలేదు. ఇంట్లో ఏం చేయాలి, సరే ఈరోజు కిచెన్ అన్న మంచిగా క్లీన్గా చేసుకుందాం, మనకు నీట్గా ఉంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఇక నేను ఈరోజు కిచెన్ అయితే నీట్గా చేసుకుంటున్నాను. నాకైతే కిచెను నీట్గా ఉండాలి. కాళ్ళ కింద ఇట్లా దుమ్మంటేనే కూడా నాకు ఎంతో ఇట్లా ఒక అంత గిజగిజ అన్నట్టు అనిపిస్తుంది. నేను చాలా నీట్గా పెట్టుకుంటాను. చిన్న ఇల్లు అయినా సరే కానీ నీట్గా పెట్టుకుంటాను. వర్షాకాలంలో అయితే మా ముందు నేను తోముతున్న దగ్గర అయితే ఆ బయట అవి అంటే కొంచెం బెచ్చులు బెచ్చులు అయితే వెళ్ళిపోయినాయి అంతా. కానీ ఒక రోజు అయితే మంచిగా నేను ఈ కిచెన్ కూడా అంతా మళ్ళీ మార్పియాలని చూస్తున్నాను. కిచెన్ దగ్గర కూడా మొత్తం వంట బండ అవన్నీ మంచిగా వంట బండ పెట్టించేసుకొని అక్కడ నుంచి అన్నీ మంచిగా బండలు వేయించుకోవాలని చూస్తున్నా. ఎందుకంటే నీట్గా ఉంటుంది. వీడియో చేసినా కూడా మీకు చూసేటోళ్ళకి కూడా చాలా బాగా కనిపించాలి. నాకు కూడా నేను చేస్తున్నందుకు నాకు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను నేనైతే. కానీ ఈ నల్ల లేదు కాబట్టి అక్కడికైనా ముంచుకుంటా తోడుకుంటా అవి తోముతున్నాను. కొంచెం టైం పడుతుంది. ప్లీజ్ ఏమనుకోకండి. ఏంటంటే మనం మన ఆడవాళ్ళకైతే ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా. ఏంటంటే మనం ఇంట్లో ఉంటాం కాబట్టి మనం ఎట్లా క్లీన్ పెట్టుకొని ఏది ఏం చేయాలని మనకు తెలుసు. ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఎక్కడ నుంచి తీయాలి, ఎక్కడ చేయాలని అన్నీ మన ఆడవాళ్ళకి తెలుసు. ఇంట్లో పొద్దున్న లేస్తే మనకి ఎన్నో పనులు ఉంటాయి. కానీ నాకైతే చాలా అసలు చాలా బిజీగా ఉంటూ ఉంటాను ఎప్పుడు నేను రోజు. ఏదో ఒక గంట సేపు ఇట్లా పడుకోనట్టే పంటాం. కానీ నాకు ఏంటంటే మార్కెట్కి వెళ్ళాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, కూరగాయలు అక్కడ అమ్మ దగ్గర అక్కడ వేసి రావాలి, అక్కడ రూమ్ క్లీన్ చేయాలి, అక్కడ ఊడ్చుకోవాలి, అటు సైడ్ కూడా అక్కడ అక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఇంటికి రావాలి. ఇక్కడ మీద మీద పనులు చేసుకుంటా మళ్ళీ నేను వంట చేయాలి, మళ్ళీ యూట్యూబ్లో పెట్టాలి, తినాలి, మళ్ళీ నేను ఏదో ఒక పనులు చేస్తున్నాడు. మా కోడలు కూడా చేస్తూ ఉంటుంది. కానీ నా పనులు నేను చేసుకుంటా. ఎందుకంటే మనం ఖాళీగా ఉంటే మనకు ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. మన పనులు మనం చేసుకుంటూ ఉన్నామనుకో మనకు చాలా బాగుంటుంది. ఏంటంటే మనము ఆరోగ్యంగా ఉంటాం. ఎంత ఇదైనా కూడా మనం పనులు చేసుకుంటే, మన పని మనం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, మనం హెల్తీగా ఉంటాము. ఎందుకంటే దేని మీద ఆలోచన రాదు, ఏ టెన్షన్ అనేది కూడా రాదు. ఈ పని అయిపోవాలి, ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది క్లీన్ చేయాలి, అది క్లీన్ చేయాలి, ఆ టైం అవుతుంది వెళ్ళాలి అని ఇట్లా ఉంటుంది. నాకైతే 4 అయిపోయిందంటే ఇక టైం చూస్తూ ఉంటా, 5 గంటలకు వెళ్ళి కూరగాయలు పెట్టుకోవాలి, కూరగాయలు పెట్టుకోవాలి. ఈరోజు కూడా నేను అదే వంట చేస్తూ, ఈరోజు అయితే కుకింగ్ అయితే ఏం చేయలేదు నేనైతే, ఏం కర్రీస్ కూడా వండలేదు. నిన్న నేను వంకాయ కూర వండిన నైట్, నేను వంకాయ కూర అదే తినేసిన నేను ఈరోజైతే. అన్నం బియ్యం పెట్టుకుని మా కోడలు గోకరకాయ కూర వండింది, అది ఇది వేసుకొని అయితే తిన్నా. ఇప్పుడైతే కూర అయితే ఏం చేయలేదు, ఈ సామాన్లు అన్నీ సదురుకుంటున్నా, అన్నీ తీసుకెళ్ళి అయితే అక్కడ పెట్టేసుకుంటున్నా సామాన్లు నేను.
పించు బాబు పించు.
ఎందుకంటే మీకు మొత్తం అన్నీ చూపిస్తే వీడియో పెద్దగా లాంగ్ అయిపోతుందని ఇంకా నేను కొంచెం కట్ చేసుకుంటా, కొంచెం ఫాస్ట్గా వీడియో అయితే ఫాస్ట్గా ఉంది. నేను ఏవైతే పప్పులు, ఉప్పులు, అన్నీ మసాలాలు ఇవన్నీ నేను వేరే వేరే ప్లేట్లలో పోసుకుని ఉంటే అవన్నీ మీకు ఏం చూపించలేదు. ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయిపోతే కూడా మీకు కూడా విసుగు కదా, ఎక్కువసేపు చూడాలంటే ఎవరికైనా కూడా టైం ఉండాలి కదా. ఇప్పటికే వీడియో చాలా లెంత్గా అయిపోతుందేమో అనుకుంటున్నా. కానీ అన్నీ అయితే మంచిగా క్లీన్ చేసుకున్నా. ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ప్లేట్లలో పోసి ప్రతి డబ్బా శుభ్రంగా కడుక్కొని మంచిగా ఆరబెట్టి, అది కూడా చూపెట్టలేదు, డబ్బాలన్నీ ఆరబెట్టుకొని మూతలు డబ్బాలు మంచిగా తుడుచుకొని అన్నిట్లలో నేను మంచిగా అన్నీ పోసి పెట్టేసుకున్నా. అవన్నీ కూడా సదిరేసుకున్నా. ఇది కూడా తొందరగానే కట్ చేసేసిన ఇదేని కూడా. మళ్ళీ స్టవ్ కూడా కడుక్కుంటున్నా. స్టవ్ కూడా మొత్తం తోమి స్టవ్ కూడా క్లీన్ ఉండాలి కదా అని చెప్పి సబ్బు పెట్టి అది కూడా రుద్దేసుకొని ఇట్లా క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడు అక్కడంతా నేను బండలు వేపియాలని చూపిస్తున్నా, చేయాలని చూస్తున్నాను. ఏదో ఒక రోజు దేవుడు అది కూడా కనికరించాలి నా పట్ల.
మంచిగా ఉంటుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది, చూస్తాను కూడా బాగుంటుంది. దుమ్మంతా వచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలి, బాగుంటుంది అని అయితే నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ కూడా మొత్తం శుభ్రం అయిపోయింది. అవి పైన అవి తోముతందుకు స్టాండ్ అయితే అక్కడ వేసేసిన, మా కోడలు తోముతని చెప్పింది. పాపం ఎంత పని నువ్వే చేసి పెట్టు, నేను చేస్తా అని చెప్పి. ఇక అంత క్లీన్ అయిపోయింది. ఇగో చూడండి ఎంత బాగా నేనైతే ఇలా మొత్తం అన్ని డబ్బాలు ఇవన్నీ జమాంచుకొని అంతా చూడండి ఎంత శుభ్రంగా తోముకొని ఎంత క్లీన్గా కనిపిస్తుంది చూడండి నా కిచెన్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో ఎందుకంటే మన ఆడవాళ్ళకు కిచెన్ ఫస్ట్ అయితే శుభ్రంగా ఉండాలి. చూడండి చెమటలు అయితే బాగా గారిపోతున్నాయి అసలు. ఇంకా స్నానం కూడా చేసుకోవాలి, ఇప్పుడు స్నానం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గిట్లా మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.